బట్ ఫస్ట్ యాక్టింగ్‌లోకి అంటే ఈ హోస్టింగ్ ఛానెల్‌లో హోస్టింగ్ దగ్గర నుండి సినిమా యాక్టింగ్ వైపు అంటే అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిపోయిందా?
అవును.
బట్ ఇంటెన్షనల్‌గా అండ్ మీ వారి సపోర్ట్‌తో జరిగిందా?
ఆయన సపోర్టే ఆబ్వియస్గా. నేను మూవీస్లోకి వచ్చానంటేనే ఆయన సపోర్ట్.
హ్మ్.
అది మ్యారేజ్ అవ్వకపోయినంటే మేబీ మూవీస్లోకి వచ్చేదాన్ని కాదేమో, మీడియాలో కంటిన్యూ అయ్యేదాన్నేమో.
హ్మ్. హ్మ్.
మీడియాలో అదే టీ న్యూస్లో చేస్తున్నాం అప్పటికి.
హుహు.
ఇట్లా ఆపర్చునిటీ ఉంది, ఆడిషన్స్ అవుతున్నాయంట, శేఖర్ కమ్ముల సార్ది, వెళ్దాము అని ఆయనే తీసుకెళ్ళారు.
హ్మ్. ఓకే.
సో అప్పటికే ప్రేమం చూసేసి ఉన్నాం మేము. I love Sai Pallavi అప్పటికే.
హ్మ్. ఆ!
సో నా థాట్ ఎలా ఉందంటే ఇది రావాలి అనేది కాదు, నాకు చిన్నప్పటి నుంచి ఉంది మూవీస్ చేయాలి, యాక్టింగ్ అంటే ఇష్టం.
ఆ! హ్మ్.
ఎలా ఉండేదంటే ఒక సినిమా చూసి ఆ ఎమోషనల్ సీన్స్ అవి ఇవి బాత్రూంలో వెళ్ళి యాక్షన్ చేసుకునేదాన్ని అనమాట, ఊరికే సరదాగా బాత్రూమ్ సింగర్స్ లాగా బాత్రూమ్ ఆర్టిస్ట్ అనమాట నేను.
అవునా? ఓకే. <laughs> ఆ!
సో అలా ఉండేది. కానీ మనకి ఎవరు లేరు కదా ఇండస్ట్రీలో, త్రూ రావడానికి ఎవరు లేరు, చేస్తే డైరెక్ట్ చేయాలి, అంత ధైర్యం లేదు, ఏమవుతుందో తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొన్ని ఉంటాయి కదా ఇంప్రెషన్స్ పేరెంట్స్కి కూడా, ఇండస్ట్రీ అలా ఇలా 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 అని.
యాహ్!
సో నేను I never tried directly.
హ్మ్.
మీడియాలో ఉన్నాను, ఓకే సంపాదించుకుంటున్నాం, చేసుకుంటున్నాం, ఓకే ఈ ప్రొఫెషన్ కూడా నాకు ఇష్టమే, చేసుకుంటున్నా, హ్యాపీ.
హ్మ్.
ఇలా వచ్చింది వెళ్దాము అని అంటే I just only said one word, okay నాన్న, I call him నాన్న, my husband.
హ్మ్. హ్మ్.
So okay నాన్న వెళ్దాము, చేద్దాము, వస్తే వచ్చింది లేకపోతే లేదు, కానీ ట్రై చేస్తా, మిస్ చేయొద్దు సాయి పల్లవితో కదా, ఒక్క ఆడిషన్ అయితే ఇద్దాము, వస్తే వచ్చింది లేకపోతే లేదు అనుకొని వెళ్ళా అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. యాహ్! ఆ! హ్మ్.
సో వచ్చినా హ్యాపీయే, రాకపోయినా హ్యాపీయే, ఆడిషన్ ఇచ్చాను వచ్చాను అంతే, ఇంకా చాలు.
ఓకే. ఆ!
సో అలా ఉండే, అలా వచ్చింది ఫిదా.
ఓకే. ఫస్ట్ మీడియాలోకి అంటే ఏంటి మీరు కోర్స్ మాస్ కమ్యూనికేషన్ అలా చేసి మీడియాలోకా? లేకపోతే ఎలాగా?
లేదు లేదు, ర్యాండమ్గా వచ్చాను నేను. నాది బీఎస్సీ ఎలక్ట్రానిక్స్.
హ్మ్.
సో అక్కడ లోకల్ ఛానల్లో వేకెన్సీ ఉంది, ఇలా హైర్ చేసుకుంటున్నారు అని మా క్లాస్ టీచర్ చెప్పారనమాట, అనిత జ్యోతి టీచర్ అని.
హ్మ్.
టీచర్ నోస్ ఎవ్రీథింగ్, మా ఫ్యామిలీ, మా ఫినాన్షియల్ స్టేటస్, నేనేంటి నేను ఎలా అనేది అన్నీ తెలుసు అనమాట ఆవిడకి.
హ్మ్.
సో ఇలా ఎల్లు ఉంది, ఓపెనింగ్ ఉంది, పాకెట్ మనీ కన్నా వస్తాయే వెళ్ళు అని అన్న పంపించారు.
హ్మ్.
సో అలా వెళ్తే మీడియాలో వచ్చింది, లోకల్ ఛానల్ మీడియాలో న్యూస్ రీడర్గా వచ్చింది.
హుహు.
అది అయిపోయింది. నా గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు ఆ ఛానల్ ఎండి గారు ఉండి ఇట్లా V6లో వేకెన్సీ ఉందంట, ట్రై చెయ్యు అన్నారు.
ఆయనే చెప్పారా?
ఆయనే చెప్పారు.
ఓహ్! That's nice. ఆ!
నాకు ఉండే V6లో తీన్మార్ ప్రోగ్రామ్ అంటే నాకు చాలా ఇష్టం ఉండేది, ట్రై చేయాలి అని ఉండే, but not immediate after graduation.
హ్మ్.
నాకు ఎంఎస్సీ ఎలక్ట్రానిక్స్ చేయాలని ఉండే, అంటే పర్స్యూ అవ్వాలని లేదు, దాని తర్వాత ఫర్దర్కి వెళ్ళాలని లేదు, I just want that MSc electronics అనేది కావాలి నాకు అని.
ఓకే. ఓకే. ఆ! హుహు. ఓకే.
కానీ ఇమీడియట్గా బీఎస్సీ తర్వాతే వచ్చేసింది జాబ్. అలా నేను V6లోకి ఎంటర్ అయ్యా అంతే. నాకు మాస్ కమ్యూనికేషన్స్ ఇవేం చేయలే నేను, ర్యాండమ్గా పాకెట్ మనీ కోసం జాయిన్ అయ్యి కంప్లీట్ ప్రొఫెషన్ అది అయిపోయింది.
ఓకే. ఓహ్! That's nice. But me family గురించి చెప్పండి. అంటే మీరు అన్నారు పాకెట్ మనీ కోసమే జాయిన్ అయ్యాను అని. ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఒక్కసారి.
నాన్న ప్రైవేట్ ఎంప్లాయీ, అమ్మ ఇంట్లోనే హౌస్ వైఫ్, చిన్నగా టైలరింగ్ అది చేసేదన్నమాట. నార్మల్ బ్లౌజెస్, ఫాల్స్ ఇవి కుట్టేది. నాకు చెల్లె, నేను ట్యూషన్స్ చెప్పేదాన్ని. చెల్లె స్కూలింగ్ ఆ ఏజ్లో, నేను ట్యూషన్స్ చెప్పేటప్పటికి తన స్కూలింగ్. అంతే. ఇంకా మినిమం ఉండేది ఇంట్లో, ఎక్కువ ఉండేది కాదు ఏమి. వచ్చినవి కూరగాయలకి, దానికి దీనికి. మా అమ్మే అప్పుడు ఇప్పుడు బట్టలు కొని మా పప్పకి తెలియకుండా దాచిపెట్టేది ఉన్న వాటిలో. ఎందుకు ఖర్చు అనే డిస్కషన్ రావద్దు ఇంట్లో, వీళ్ళకి అవసరం వస్తుంది అన్నట్టు కొనిపెట్టేది. మా పప్ప మళ్ళీ నడవండి బట్టలకి వెళ్దామని ఉన్నప్పుడు, మా పప్ప దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ మమ్మల్ని బట్టలకి తీసుకెళ్ళడము, మా బ్యాగ్స్కు అలా. మాకు సిస్టర్స్ ఉన్నారు, సో బట్టలు కానీ బ్యాగ్స్ కానీ కొన్ని తెలుసు కదా, కజిన్స్ దగ్గర నుంచి మన వరకు వస్తూ ఉంటాయి, అలా వచ్చేవి.
కజిన్స్. <chuckles> అదే ఆబ్వియస్.
మాకు ఇంకా మా అమ్మ నాన్న, నేను పెద్ద అమ్మాయిని కాబట్టి ఇంట్లో మనకు కొంచెం చెల్లెకి సాక్రిఫైస్ చేయడము, ఇయ్యడము, దాన్ని చూసుకోవడము, అడ్జస్ట్ అవ్వడము, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం అనేది నేర్పించారు అంతే. వాటితోనే ఇప్పటికీ కూడా ఉన్న దాంట్లో ఎంత అడ్జస్ట్ అవ్వగలుగుతాము, మనకు కావాలి అనుకునేది మనం ఎప్పుడు తీసుకోగలుగుతాము అనే క్లారిటీతోని ఉంటాం అంతే. ఉన్నాం ఇప్పటికైతే.
ఎక్కడ నిజామాబాద్ దగ్గర ఎక్కడ?
లోకలే.
లోకల్.
అండ్ నేను 10th ఉన్నప్పుడు ఇంకా హయ్యర్ స్టడీస్ పెరుగుతున్నాయి కదా అని మా నాన్న ఊరు వెళ్ళిపోయారు వ్యవసాయం కోసం. అక్కడ కొన్ని 2-3 ఇయర్స్ వ్యవసాయం చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి అలా నడుస్తుంది ఇప్పటికైతే. ఇప్పుడైతే all good.
That's nice.
Yeah!
కానీ అక్కడి నుంచి రావడం అనేది, నాది కూడా ప్రాపర్ నెల్లూరు.
హుహు.
అంటే నన్ను బేస్ చేసుకొని అడుగుతున్నా.
అవును.
అంటే అక్కడ వేరు, టౌన్లు వేరు, సిటీలు వేరు.
అవును. అవును.
టౌన్లో ఉన్నప్పుడు ఇంత అవగాహన లేకపోయినా కొన్ని కోరికలు అయితే ఉంటాయి.
అవును.
కొంతవరకు ఇది కావాలి, అది కావాలి, ఒక పొజిషన్లో ఉండాలి అని.
అవును. అవును.
నిజామాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఏ కోరికలతో వచ్చారు?
పెద్దగా ఏం అనుకోలేదు. వి6లో చేయాలి అనేదే ఉండే. కానీ నాకు భయం, నేను ఎప్పుడూ నిజామాబాద్ వదిలి బయటికి రాలేదు, చదువుకోవడానికి కూడా రాలేదు. Not even hostel.
okay.
నిజామాబాద్లో అమ్మ దగ్గరే ఉండేదాన్ని. అప్పుడప్పుడు సరదాగా అమ్మ వాళ్ళు, అమ్మ పప్ప ఇట్లా బెదిరించారు అనమాట, హాస్టల్ వేస్తామని. ఏడ్చేసేదాన్ని నేను, నేనుండను హాస్టల్లో, నా వల్ల కాదు అని.
<chuckles>
కానీ అట్లాంటిది గ్రాడ్యుయేషన్ తర్వాత ఫస్ట్ టైం హాస్టల్లో ఉండాలి, ఆ బెంగ, సిటీలో ఏం తెలీదు, బస్సులు పట్టుకోవాలి, బస్సుల్లో తిరగాలి, ఆ భయం ఉండింది అంతే. అక్కడ సెటిల్ అవ్వాలనేదే ఉండే కానీ ఫ్యూచర్గా పెద్ద ఏం ఆలోచించలేదు.
ఫస్ట్ ఈ దాటగలిగితే చాలన్నట్టా?
ఇది దాటగలిగితే చాలు. అండ్ అప్పటికి నాకు తీన్మార్ అంటే ఇష్టం కాబట్టి దాంట్లో వస్తే చాలు, అందులో చేసుకోవాలి హ్యాపీగా అనేదే ఉండే.
బట్ హైదరాబాద్కి వచ్చాక ఇబ్బందులు ఏం ఫేస్ చేయలేదా? టౌన్లో ఉన్నప్పుడు అంటే మన వాళ్ళు, మన ప్రపంచం అంతా, ఇక్కడ డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉంటాయి.
ఒక మాట మొహం మీద అనడానికి కూడా ఎవరు ఆలోచించరు. ఎందుకంటే ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉంటారు.
నేను అస్సలు అనలేను అలాగా. అంటే ఇప్పుడు ఏమో తెలీదు, ఇప్పుడు మన స్టాండ్ మనమే తీసుకోవాలనేది నేర్చుకున్నా.
హ్మ్.
కానీ అప్పుడు
ఇబ్బందులేం పడలేదా వచ్చినప్పుడు? మీడియాలో అంటే ఎవరైనా ఒక మాట అంటే భయపడిపోయి ఊరెళ్ళిపోతా అనుకోవడం, లేకపోతే ఈ కష్టాలు అవి చూడక ఈ గందరగోళం లైఫ్.
అలా ఏం అనుకోలేదు. అలా అస్సలు అనుకోలేదు. ఎప్పుడు కూడా మా పప్ప చెప్పేవాడు అనమాట, మరీ ఇబ్బంది అనిపిస్తే వచ్చే బేటా, ఉండకు, నేనున్నా, నేను చూసుకుంటా, కష్టపడకు అంటే మరీ అని.
హ్మ్. హ్మ్.
కానీ చిన్నప్పటి నుంచి నేర్చుకుంది we have to learn, మనం నేర్చుకోవాలి ఏదైనా సరే.
yeah!
ట్యూషన్స్ చెప్పడం అయినా కూడా నేర్చుకునే ప్రాసెసే అది, నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఉండే నాకు కూడా నేర్చుకోవాలి, బస్సెస్ పట్టుకోవాలి. పప్ప ఒకటే చెప్పేవాళ్ళు అనమాట, మనకు తెలియదు అంటే అడగాలి, అడగడంలో తప్పులేదు, తెలీదు అడిగి తెలుసుకోవాలి అంతే.
హ్మ్. యాహ్!
సో ఇప్పటికీ ఏదన్నా తెలియకపోతే ఈదర్ ఇప్పుడు గూగుల్ వచ్చింది, అప్పుడు అంత అవగాహన లేదు కదా, జావా, శాంసంగ్ జావా ఫోన్లు, ఇంటర్నెట్, ఈ సింబల్ ఇంటర్నెట్లు ఇవే కదా.
హ్మ్. యాహ్! <laughs>
సో నేర్చుకోవాలి అనే ప్రాసెస్లోనే ఉండే. కానీ ఆఫీస్లో భయం వేసేది, ఎవరు ఏ డెసిగ్నేషనో తెలీదు, మనం కొత్త, వీళ్ళ దగ్గర పోయి ఫలానా అని అడిగితే నన్ను అడుగుతుందా అని ఫీల్ అవుతారేమో అన్న భయం, నన్నే అడుగుతుందా అనే భయం, ఎవరిని ఏం అడగాలో తెలియదు, ఎవరిని ఏం మాట్లాడియాలో తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఆ! హ్మ్.
అలా కూర్చొని ఓ మూలకు కూర్చొని పేపర్ చదువు చదువు అని అంటే పేపర్ చదువుకునేదాన్ని, వాయిస్ ఓవర్స్ చేసేదాన్ని.
హ్మ్.
ఆ ప్రాసెస్లో కొంచెం హ్యాపీగా కంఫర్టబుల్గా మా ఆయన పరిచయం అయ్యారనమాట, అంతే.
ఓకే. ఓకే.
సో తర్వాత తీన్మార్ వచ్చినప్పుడు
భయమేయలేదా మీ ఆయనొచ్చి మాట్లాడినప్పుడు? అసలే సిటీ ఎవరో ఏంటో తెలీదు. ఈయనొచ్చి మాట్లాడుతున్నారని ఫస్ట్ భయమేమి వేయలేదా?
లేదు.
ఓకే.
అంటే ఆయన ఫన్నీ జోవియల్గా ఉండేవాళ్ళు. నేను మా అంటే మాట్లాడేది ప్రోగ్రామ్కి సంబంధించిన ఇద్దరు ముగ్గురితోని ఎక్కువ మాట్లాడేదాన్ని, మిగిలిన వాళ్ళతో నార్మల్గా వాళ్ళు పని ఇస్తే పని, పేపర్ వాయిస్ ఓవర్ పేపర్ ఇస్తే వాయిస్ ఓవర్ వరకే మాట్లాడేదాన్ని.
హ్మ్. హ్మ్.
అంతకుమించి మాట్లాడాలంటే భయం.
హ్మ్.
కోయిడ్ కాదు మనది, నేను 6th వరకే కోయెడ్, తర్వాత గర్ల్స్, ఇంటర్మీడియట్ గర్ల్స్, డిగ్రీ మళ్ళీ కోయడే కానీ బాయ్స్తోనే ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు, భయం ఏమో తెలీదు.
<chuckles> ఓకే. ఆ! హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
మనకొకటి పెంచుతారు కదా, అబ్బాయిలు ఎక్కువ మాట్లాడొద్దు, వాళ్ళు అలా అంటారు ఇలా అంటారు అని.
యాహ్! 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 హ్మ్.
సో ఆ బౌండరీస్లోనే పెరిగా నేను కూడా.
హ్మ్.
సో ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. సో మాట్లాడించినప్పుడు కొంచెం కంఫర్టబుల్ జోన్ ఇచ్చారు ఆయన మాట్లాడినప్పుడు.
యాహ్!
సో అలా కంఫర్ట్ ఉండే అక్కడే.